మొత్తానికైతే గోడ బద్దలైపోయింది అనమాట, అతడు సినిమాలో కొట్టినట్టు చూడండి. అది గోడ బద్దలైపోయి కర్రలు కూడా వచ్చేసి పెయింటింగ్ అయితే నడుస్తుంది భయ్య. సో క్విక్గా లోపలికి వెళ్ళిపోదాం. వీడియో అయితే ఫుల్గా చూడండి అండ్ ఏం చూపించినా చూడండి, ఖచ్చితంగా మిమ్మల్ని ఎంటర్టైన్ అయితే చేస్తాను, that's a promise. అది పట్టి అంతా వేసారు, పెయింటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది చూడండి. ఏం తల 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 మెరిసిపోతుంది. పొద్దున్నే బ్రష్ చేసుకున్న తర్వాత పళ్ళు మెరుస్తాయి చూస్తారా, అలాగా. బా ఇక్కడ ఇది ఒకటే బ్యాలెన్స్ ఉంది. ఇక పైన బిర్లా వైట్ కేర్ పట్టి పెట్టి చూసారా, అది లోపలికి వెళ్ళిపోదాం టగ్గ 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 టగ్గ. ఇది కూడా బ్యాలెన్స్ అనమాట. సో సార్ పైన కూడా చూపిస్తాను, పైన మెష్ కట్టారనమాట, అది కూడా చూడండి. సో కొద్దిగా స్లోగా అయితే చూపిస్తాను, ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా ఈ వాన దెబ్బకి నాకు ఇలాంటి సర్ప్రైజెస్ అవుతాయి అనమాట. అది అచ్చబడింది అప్పుడే.